అనారోగ్యంతో భర్త మరణం, చికిత్స కోసం లక్షల్లో ఖర్చు, అప్పుల భారం ఆ మహిళను పెడదారి పట్టించాయి. సెల్ఫ్ డ్రైవ్ కోసం కార్లు ఇస్తే మంచి ఆదాయం ఇస్తామని చెప్పి వాటిని దారి మళ్లించి లక్షల్లో సొమ్ము చేసుకుంటున్న ఆమెను పోలీసులు పట్టుకున్నారు. సహకరించిన మరో ముగ్గురిని అరెస్టు చేసి వారి నుంచి 2.5 కోట్లు విలువైన వాహనాలు స్వాధీనం చేసుకున్నారు.
జూపూడి ఉషా హైదరాబాద్లోని గచ్చిబౌలి టెలికం నగర్లో కుటుంబంతో కలిసి నివాసముంటున్నారు. ఐఐటి ఖరగ్పూర్లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్న సమయంలో ఆమె భర్త తేనెటీగలు కుట్టి కోమాలోకి వెళ్లారు. ఆయన చికిత్సకు సుమారు కోటికి పైగా ఖర్చు పెట్టారు. అయినా ఆయన బతకలేదు. దీంతో చికిత్స కోసమైన అప్పులు తీర్చేందుకు తన వద్ద ఉన్న కారును సెల్ఫ్ డ్రైవ్ కిచ్చింది ఉషా. అదే సమయంలో ఆమెకు తుడుముల్ల మల్లేష్ అనే వ్యక్తి పరిచయమయ్యాడు. తన కారుతో కొంత ఆదాయం వస్తుండటంతో మల్లేష్ సహాయంతో మరిన్ని కార్లు సేకరించి సెల్ఫ్ డ్రైవ్ కి ఇవ్వాలని భావించారు. ఇందులో భాగంగా ప్రతి నెల అద్దె ఇస్తామంటూ మొత్తం 21 మంది నుంచి సెల్ఫ్ డ్రైవ్ కోసం కార్లు తీసుకున్నారు. సేకరించిన కార్లను ఉషా, మల్లేష్ కర్ణాటకలోని తమకు తెలిసిన సాగర్ పాటిల్, జుమ్మే అనిల్ కుమార్లకిచ్చారు. వారు ఈ కార్లకున్న నంబర్ ప్లేట్లు, ఆర్సీలు మార్చి బీదర్, బల్కీ జిల్లాలతో పాటు మహారాష్ట్రలో అద్దెలకిచ్చారు. ఈ దందాలో ఉషాకు 7 నెలల కాలంలోనే 50 లక్షల వరకు సంపాదించింది. కొంత డబ్బుతో అప్పులు తీర్చి మరికొంత డబ్బులు మల్లేష్ ఇంటి నిర్మాణానికిచ్చినట్లు సమాచారం. ఇదే సమయంలో కార్ల యజమానులు అద్దెలు అడగటంతో సిమ్ కార్డులు, అడ్రస్లు మారుస్తూ వచ్చారు. దీంతో ఓ బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన రాయదుర్గం పోలీసులు దర్యాప్తు చేసి ప్రధాన నిందితులు ఉషా, మల్లేష్ ను అరెస్ట్ చేశారు. వారిచ్చిన సమాచారంతో కర్ణాటకలోని సాగర్, అనిల్ ను కూడా పట్టుకుని మొత్తం 21 కార్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు 2.5 కోట్లుంటుందని తెలిపారు.
Mahindra Thar 4, Maruti Suzuki Ertiga 10, Toyota Innova Crysta 1, Swift car 3, Hyundai Venue car 1, Hyundai i20 1, Hyundai Grand i10 1. Total 21 cars worth 2.5 crores ఈ రికవరీ చేయడం జరిగింది. అంటే రెంట్ ఇట్లా వీళ్ళు ఏం చేస్తారంటే చాలా ప్రైవేట్ బండిలు ఇవి ట్యాక్సీ బండిలు కాదు. ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం వీళ్ళు నమ్మకం ఉంటే సెల్ఫ్ డ్రైవింగ్ ఇచ్చేస్తారు. వీళ్ళు ఆ నమ్మకం తీసుకొని తర్వాత థెఫ్ట్ అయిందని వాళ్ళకి చెప్పడం, వీళ్ళు ఎవరికో ఇచ్చుకొని దాన్ని మొత్తం అక్కడ వచ్చిన రెంటలు అవి ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టుకోవడం వాడుకుంటున్నారు. లేకపోతే అమ్మేసి ఉంటే 21 వచ్చేది కాదు. వాడుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ డ్రైవర్ను పెట్టేసి వాళ్ళే ఒక మూటలాగా ఏర్పడి వాళ్ళు తిప్పుతున్నారు రెంటల్ కోసం. ఆ రెంటల్ ఇన్కమ్ ఏమొస్తుందో వాళ్ళు వాళ్ళ అప్పులన్నీ కూడా దీంట్లోనే తీశారు.